నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఆంధ్రజ్యోతి, ఈనాడు, సాక్షి మూడు పత్రికలు రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూద్దాం. వార్తలను చూసే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. ముఖ్యంగా ఫస్ట్ ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ పేపర్ను చూద్దాం. దీంట్లో ఉండే వార్తలను చూసిన తర్వాత ఒక్కో పత్రిక రెండు రాష్ట్రాల్లో ఏం వార్తలు రాశారనేది చూద్దాం. ఫస్ట్ ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ చూద్దాం. అభివృద్ధికి మళ్ళీ మోక్షం. జగన్ ఎలుబడిలో ఆగిన ఎన్నో పనులు ఇప్పుడు పట్టాలపైకి. నిధులు కొరత ఉన్న కూటమి ప్రభుత్వం చొరవ. రోడ్లు, భవనాలు, కాలువలు, వంతెనలు చకచక. పెండింగ్ బిల్లులు చెల్లింపు. ప్రారంభించిన పనులు పూర్తి చేయ చేయలేని స్థానికులు వెదురు చూపులు. అది అప్పుడు జగన్ ప్రభుత్వంలో నిలిచిపోయిన రాజధాని పనులు పనులు కావచ్చు, అమరావతి డెవలప్మెంట్ కావచ్చు, అన్నీ ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటిని పరుగులు తీయడానికి ముందుకొచ్చింది. అందుకే చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళారు. ఢిల్లీ రేపు ఢిల్లీకి వెళ్తున్నారు. వెళ్ళి అమరావతి పనులు పునర్నిర్ పునః ప్రారంభానికి ప్రధాని మోడీని ఆహ్వానిస్తున్నారు. అలాగే కొన్ని చాలామంది కేంద్ర మంత్రులను కలుస్తున్నారు. అమరావతికి అది మరో పదకొండు వేల కోట్లు రుణం కూడా వచ్చింది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి ఇప్పుడిప్పుడే పట్టాలపైకి ఎక్కడానికి, అక్కడ డెవలప్మెంటు చేయడానికి కూటమి ప్రభుత్వము ముందు చూపు చూపుతుంది. జగన్ ప్రభుత్వంలో ఎక్కడ పనులు అక్కడే ఆగిపోయి ఆంధ్రప్రదేశ్కు రాజధాని లేకుండా చేసిన వైసీపీ ప్రభుత్వంలో అట్టడుగు అయిపోయిన అమరావతిని ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చినాక చంద్రబాబు నాయుడు గారు అమరావతి డెవలప్మెంట్ కావాలి అని దాని మీద పరుగులు పట్టడానికి చూస్తున్నాడు. దానికి అది మెయిన్ వార్త రాశారు. అభివృద్ధికి మళ్ళీ మోక్షం. వైసీపీ ప్రభుత్వ హయాంలో నిలిచిపోయిన ఏలూరు జిల్లాలో తమ్మిలేరు ప్రాజెక్టు ఆధునీకరణ పనులు కూటమి ప్రభుత్వం వచ్చాక శరవేగంగా జరుగుతున్నాయి. టీడీపీ ప్రభుత్వ హయాంలో రెండు వేల పద్దెనిమిదిలో పదహారు కోట్లు జైకా నిధులు మంజూరు అయ్యాయి. పనులు ప్రారంభించే సమయానికి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కోడ్ రావడంతో బ్రేక్ పడింది. గత ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వంలో ఎడమ కాలంలో కేవలం వన్ పాయింట్ సిక్స్ ఫోర్ కోట్ల పనులు జరిగాయి. బిల్లులు ఇవ్వకపోవడంతో పనులు నిలిచిపోయాయి. మంత్రి పార్థసారథి చొరవతో వర్షాకాలం నాటికి అధిక శాతం పనులు పూర్తి చేయడానికి కృషి చేస్తున్నారు. అది రేపు ఢిల్లీకి చంద్రబాబు, అమరావతి పనులు పునఃప్రారంభానికి ప్రధాని మోడీని ఆహ్వానించనున్న సీఎం, పలువురు కేంద్ర మంత్రులతో భేటీ. అమరావతికి మరో పదకొండు వేల కోట్లు రుణం మంజూరుపై సిఆర్డీఏతో అడ్కో ఒప్పందం. త్వరలో మరో జర్మన్ బ్యాంకు నుంచి ఐదు వేల కోట్లు, మొత్తం పదహారు పదహారు వేల కోట్లతో మలిదశ పనులకు శ్రీకారం. ఇప్పటికే నలభై వేల కోట్ల పనులకు టెండర్లు ఖరారు. అమరావతిలో యాభై ఎనిమిది అడుగుల పొట్టి శ్రీరాములు విగ్రహం మార్చి రెండు వేల ఇరవై ఆరు పదహారుకి రెండు వేల ఇరవై ఆరు మార్చి పదహారుకి పూర్తి. మ్యూజియంగా శ్రీరాములు నివాసం, రాజధానిలోని స్మారక కేంద్రం కూడా. పొట్టి శ్రీరాములు జయంతి వేడుకల్లో సీఎం చంద్రబాబు నాయుడు. అది చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత అమరావతిలో ఒక్కొక్క డెవ డెవలప్మెంట్ డెవలప్మెంట్ చేసుకుంటూ ముందుకు పోతున్నారు. ఈ డెవలప్మెంట్ వల్ల ఏమవురు అంటే అమరావతి డెవలప్మెంట్ అవుతే చాలామందికి ఉద్యోగాలు రావడం, రాజధాని పరంగా ఇప్పుడు హైదరాబాద్లో ఎలా వచ్చి బతుకుతున్నారో అక్కడ ప్రజలు కూడా అక్కడ డెవలప్మెంట్ అవ్వడానికి అమరావతి దోహదం పడుతుంది. వైసీపీ ప్రభుత్వంలో అమరావతి అంటేనే అది ఒక శ్మశానం లెక్క చూసి దాన్ని వదిలేశారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత అమరావతికి మళ్ళీ పేరు వచ్చింది. ప్రతి ఒక్కరూ అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అని అనుకునే విధంగా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుంది. ఇంకొకటి చూస్తే ముఖ్యంగా పొద్దుటూరు నుంచి ఆర్టీసీపీ మార్గంలో పెన్నా నదిపై హైలెవెల్ వంతెన పనులు దృశ్యము. పునాదులు గోడలకే పరిమితమైన ప్రభుత్వ కార్యాలయ నిర్మాణాలు, అర్ధాంతంగా ఆగిపోయిన రహదారుల పనులు, అసంపూర్తిగా వదిలేసిన కాలువలు, వంతెన నిర్మాణాలు, ఇలా వైసీపీ విధ్వంసక పాలనలో నిలిచిపోయిన ఎన్నో అభివృద్ధి పనులకు మళ్లీ మోక్షం కలుగుతుంది. గత జగన్ సర్కార్ అడ్డగోలు అప్పులు, తాకట్లతో ఆర్థిక పరిస్థితి దిగజార్చిన కూటమి ప్రభుత్వం మళ్లీ వాటిని పట్టాలెక్కిస్తుంది. గత టీడీపీ ప్రభుత్వంలో ప్రారంభమైన వైసీపీ సర్కార్ ఆపేసిన పనులు వైసీపీ ప్రభుత్వం ఆర్భాటంగా ప్రారంభించి బిల్లులు ఇవ్వకపోవడంతో ఆగిపోయిన పనులు ఎన్నింటిలోనూ కూటమి ప్రభుత్వం మళ్లీ చేపట్టింది. కొన్ని ప్రారంభోత్సవ దశకు చేరుకోగా మరికొన్ని చురుగ్గా సాగుతున్నాయి. అయినా ఇంకా చాలా పనులు చేయ చేయాల్సి ఉంది. నిధుల కోసం అధికారులు ఎదురు చూస్తున్నారు. గత జగన్ ప్రభుత్వంలో ఆగిపోయిన పలు అభివృద్ధి పనులు ప్రస్తుతం ఏ దశలో ఉన్నాయి చూడండి. డెవలప్మెంట్కు అప్పుడు వదిలేసిన వైసీపీ ప్రభుత్వం, అంతకుముందు చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నప్పుడు వదిలేసిన పనులను ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్కటి చేసుకుంటూ పోతుంది.
ఇంకో వార్త చూస్తే, రామచంద్ర ఏమిటి అరాచకం, ఆక్రమించిన భూమి మధ్యలో సీసీ రోడ్డు నిర్మించుకున్న దృశ్యం. పెద్దిరెడ్డి ఆక్రమణలో వంద కోట్లు బుగ్గమఠం భూములు. తిరుపతి తిరుపతిలో ఇంటి పక్కనే త్రీ పాయింట్ ఎయిట్ ఎయిట్ ఎకరాలు సోహా, అందులోనే కార్యాలయం, వాహనాల పార్కింగు, భూములకు కంచె, దర్జాగా మధ్యలోని సీసీ రోడ్డు. సర్వే కూడా చేయలేని స్థితిలో అధికారులు. అధికారులు పోయినా పవర్ తగ్గిన పెద్దిరెడ్డి. వైసీపీ సీనియర్ నేత మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి భూదందా అంతా ఇంతా కాదు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఆయన చేసిన అక్రమాలు ఇన్ని అన్నీ కావు. గత జగన్ ప్రభుత్వంలో ఐదేండ్లు సొంత నియోజకవర్గ పుంగనూరులే కాదు, తిరుపతిలోనూ ఆయన హవా జోరుగా సాగింది. తిరుపతిలో తన నివాసం పక్కనే ఉన్న బుగ్గ మఠానికి చెందిన భూములను గతంలో ఆయన ఆక్రమించారు. వంద కోట్ల రూపాయల పైగా విలువైన భూములు ఇప్పటికీ ఆయన ఆధీనంలో ఉన్నాయి. విశేషం ఏమంటే అధికారం పోయినా కూడా ఆయన నీడ తాకడానికి కూడా అధికారులు భయపడుతున్నారు. కనీసం సర్వే సర్వే చేసేందుకు కూడా ధైర్యం చేయలేదు. చూడండి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి భూదందా, ఎక్కడ చూసినా భూదందా ఆక్రమించుకుంటున్నారు. అయినా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా, కూటమి ప్రభుత్వంలో కూడా వైసీపీ ఆవా ఏం నడుస్తుందో చెప్పు. నేటి నుంచి టెన్త్ పరీక్షలు, ఆర్టీసీ బస్సుల్లో హాల్ టికెట్ చూపిస్తే పరీక్ష కేంద్రాలకు ఉచిత ప్రయాణము. ఒత్తిడికి గురి కాకుండా రాయండి విద్యార్థులకు సీఎం ఆల్ the best. దస్తగిరిని ముక్కలుగా నరికేస్తాము. వివేక కేసులో సాక్షులందరూ చచ్చిపోయారు. అవినాష్ రెడ్డి జగన్లు అవినాష్ రెడ్డి జగన్లు మీ అంతు చూస్తారు. అప్రూవల్గా దస్తగిరి భార్య సబానకు బెదిరింపు. ఇంటికి చొరబడి వైసీపీ మహిళా కార్యకర్తలు దాడి. ఫిర్యాదు చేసినా పోలీసులు పట్టించుకోలేదు సబానా. చూడండి, చెప్తున్నా కదా, వైసీపీ కూటమి ప్రభుత్వంలో వైసీపీ హవా అట్లా ఉంది మరి. ఇదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు ఆంధ్రజ్యోతి తెలంగాణ చూద్దాం, ఏముంది ఏమి పరిస్థితి చూసి తర్వాత సాక్షి ఈనాడు చూద్దాం. ఇంకా ఏమిటంటే ఇంకా ఏమిటంటే ఈరోజు తెలంగాణ అసెంబ్లీలో వర్గీకరణ బిల్లు, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించే మరో రెండు బిల్లులు కూడా. ఆంధ్రజ్యోతి తెలంగాణ అసెంబ్లీకి వర్గీకరణ బిల్లు నేడు శాసనసభలో ప్రవేశపెట్టనున్న ఆంధ్రజ్యోతి Telangana అసెంబ్లీకి వర్గీకరణ బిల్లు, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించే మరో రెండు బిల్లులు కూడా నేడు శాసనసభలో ప్రవేశపెట్టనున్న ప్రభుత్వం. వర్గీకరణపై నేడే చర్చించి ఆమోదించే ఛాన్సు. బీసీలకు గుంపగుత్తగానే రిజర్వేషన్ల పెంపు. బీసీ ఎమ్మెల్యేలతో భేటీ కానున్న మంత్రి పొన్నం. ఈరోజు ఎస్సీ వర్గీకరణ బిల్లును బీసీలు నలభై రెండు శాతం రిజర్వేషన్లకు సంబంధించి రెండు బిల్లులను ప్రభుత్వం సోమవారం అసెంబ్లీలో ప్రవేశపెట్టనున్నది. ఎస్సీ వర్గీకరణ బిల్లును ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, బీసీ బిల్లును మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రవేశపెట్టనున్నారు. ఎస్సీ వర్గీకరణకు సంబంధించి రిజర్వేషన్ల విషయంలో ఇప్పటికే స్పష్టత ఉండడంతో ఆ బిల్లుపై సోమవారం చర్చించి ఆమో ఆమోదించే అవకాశం కూడా ఉన్నట్టు సమాచారము. అది నెక్స్ట్ నిన్న స్టేషన్ ఘనపూర్లో జరిగిన బహిరంగ సభలో మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి హాజరైన ప్రజలు. తాగుబోతోడు జాతిపిత, లక్ష కోట్లు దోచుకున్నోడు, టీవీ పేపర్లు పెట్టినోడు, ప్రజల రక్తం తాగినోడు జాతిపిత ఎట్లయితాడు? మహాత్ముడికి మందు లేనిదే లేవలేని కేసీఆర్కు పోలిక. తెలంగాణ జాతిపిత కొండ కొండా లక్ష్మణ బాబూజీ జయశంకర్. పదేళ్లలో కేసీఆర్ ఎయిట్ పాయింట్ ఇరవై తొమ్మిది లక్షల కోట్ల అప్పులు చేస్తే పదహైదు నెలల్లో లక్ష యాభై మూడు వేల కోట్లు అసలు మిత్తి కట్టాము. కాంగ్రెస్ ప్రాజెక్టులపై దమ్ముంటే కేసీఆర్ చర్చకు రావాలి. బీఆర్ఎస్ నిర్మించిన కాళేశ్వరం కాదు కూలేశ్వరం. సభకు రానోనికి విపక్ష హోదా, యాభై ఐదు లక్షల జీతం ఎందుకు? క్యాప్సికంతో కోట్లు సంపాదించే విద్యా ప్రజలకు చెప్పాలి. స్టేషన్ ఘనపూర్ బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డి. ఇంకా అప్పులు చేయము, ఆదాయాన్ని పెంచి రాష్ట్ర ప్రజలందరికీ పంచుతామని ఎల్లడి. నిన్న కేసీఆర్ మీద రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన విషయాలు. తాగుబోతాడు మన జాతిపిత అవుతాడా? లక్షల కోట్లు సంపాదించుకొని పేపర్లు టీవీలు పెడితే అట్లాంటి మనం జాతిపిత అంటామా అని నిన్న రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన విషయం. తెలుగు విశ్వ విశ్వవిద్యాలయానికి పొట్టి శ్రీరాముల పేరును కొనసాగించాలి. ఎన్టీఆర్, బ్రహ్మానందరెడ్డి, నీలం సంజీవరెడ్డి పేర్లను తొలగించే దమ్ముందా? అర్బన్ నక్సల్ చేతికి కులగణన నివేదిక, కేంద్ర మంత్రి బండి సంజయ్. తెలుగు విశ్వవిద్యాలయానికి పొట్టి శ్రీరాముల పేరును కొనసాగించాలి. ఎన్టీఆర్, బ్రహ్మానందరెడ్డి, నీలం సంజీవరెడ్డి పేర్లను తొలగించే దమ్ముందా అని నిన్న బండి సంజయ్ గారు అంటున్నారు.
తిట్ల పోటీ పెడితే రేవంత్కే ఫస్ట్ ప్రైజ్. అసలు నువ్వు మనిషివా పశువా? కేసీఆర్కు క్షమాపణ చెప్పాలి. కాంగ్రెస్ ముసుగేసుకున్న బీజేపీ వ్యక్తివి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై హరీష్ రావు ఆగ్రహం. కే కేటీఆర్తో విభేదాలు లేవని పునరుద్ఘాటన. రేవంత్ను గద్దె దించేందుకే పోటీ పడుతున్నామని వ్యాఖ్య. భూత పురాణానికి పేషెంట్ కేసీఆర్దే. పదేండ్లలో ఆయన తిట్లతో పుస్తకమే రాయవచ్చు. చామల ఆయన కిరణ్ కుమార్ రెడ్డి ఎంపీ. బూతులకు బ్రాండ్ అంబాసిడర్ కేసీఆరే. రేవంత్కు కేసీఆర్కు తేడా ఏమిటి? అప్పులు అసభ్య పదజాలంతో ఎవరు తక్కువ? కాంగ్రెస్ వచ్చాక తెలంగాణకు ఏం జరిగింది? కిషన్ రెడ్డి. అది నలుగురు పిల్లలను అనాథలుగా వదిలి భార్యాభర్తలు ఆత్మహత్య. ఆర్థిక ఇబ్బందులు తాళలేక ఒకరి తర్వాత ఒకరు బలమరణం. సిద్దిపేట జిల్లా ఎల్లారెడ్డిపేటలో విషాదమంట. చూడండి, నలుగురు పిల్లలను అనాథలుగా వదిలి భార్యాభర్తలు ఆత్మహత్య అంట. ఆర్థిక ఇబ్బంది తాళలేక ఒకరి తర్వాత మరొకరు బలమరణం. ఇదేనండి ఆంధ్రజ్యోతి తెలంగాణ. ఈనాడు చూద్దాం. ఈనాడు తెలంగాణలో చూస్తే కేసీఆర్ చిట్టా ఇప్పుతా, ఆయన కుటుంబం లక్ష కోట్ల దోసుకుంది. రాష్ట్ర ప్రజలకు ఆర్థిక పరిస్థితి గురించి తెలియజేయాలి. అసెంబ్లీలో వివరిస్తా. ఆదాయం తగ్గిన సంక్షేమ పథకాలు అమలు చేస్తాం. స్టేషన్ ఘన్పూర్ ప్రజాపాలన ప్రగతిబాట సభలో సీఎం రేవంత్ రెడ్డి ఆరు వందల ముప్పై కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన ముఖ్యమంత్రి. అది ఇంకా చూస్తే అప్పులు అవినీతిలో కేసీఆర్తో రేవంత్ పోటీ. కాంగ్రెసు డిఎంకేల్ది దివాలా కోరుతనము. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విమర్శలు. అధికారంలోకి వచ్చిన పదహైదు నెలల్లోనే కాంగ్రెస్ ప్రభుత్వము లక్ష యాభై రెండు వేల లక్షల కోట్ల అప్పు చేసిందని, అప్పుల అవినీతిలో పాటు అన్ని విషయాల్లోనూ కేసీఆర్తో రేవంత్ రెడ్డి పోటీ పడుతున్నారని కేంద్ర మంత్రి భాజపా రాష్ట్ర అధ్యక్షుడు జి కిషన్ రెడ్డి విమర్శించారు. రెండోసారి అధికారం మీ కలే, మీపై మీపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత, భాషను కలుషితం చేసింది మీరు. సీఎం రేవంత్ రెడ్డిపై హరీష్ రావు మండిపాటు. రెండోసారి అధికారంలోకి వస్తా మళ్ళీ నేనే సీఎం అని చెప్తున్నారు, అది మీ కలే. మీపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉంది. మీ పాలనకు పతనం ప్రారంభమైందని భారాస సీనియర్ నేత మాజీ మంత్రి టి హరీష్ రావు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై ధ్వజమెత్తారు. అది అక్రమ పహానీలు సృష్టించి లక్షల వసూలు చేసి ధరణిలో నమోదుకు దందా, తహసీల్దారు ఇద్దరు ఆర్ఐలతో సహా ఏడుగురు అరెస్టు. చూడండి, ధరణిలో అక్రమాలు చేసి పహానీలు సృష్టించి లక్షలు వసూలు చేశారంట. దాంట్లో తహసీల్దారు ఇద్దరు ఆర్ఐలతో సహా ఏడుగురు అరెస్ట్ అంట. కన్నుల పండగ బోనాల సంబరం, శివనెత్తుల పూనకాలు, డప్పు చప్పుళ్ళు, పోతరాజుల విన్యాసాలు కిక్కిరించిన భక్తుల నడుమ జగిత్యాల జిల్లా మేటపల్లి మండలం పెద్దాపూర్లో మల్లన్న బోనాల సంబరం అమరాన్నంటింది. ఇది జగిత్యాల జిల్లా అంట, మెట్టపల్లి మండలంలో అంట. భగీరథ కష్టాలు, నిర్వహణ మరమ్మతులకు నిధుల కొరత, ఆరు వందల యాభై కోట్ల ప్రతిపాదనలు పెండింగు, గ్రామీణ నీటి సరఫరాకు ఇక్కట్లు. ఇది వరంగల్ జిల్లా గురజాలలో తాగునీటి సరఫరా కోసం నిర్మించిన బావి. దీని నుంచి నీటి ట్యాంకు వరకు పైపు లైన్ సైతం వేశారు. కానీ ట్యాంకుకు అనుసంధానం చేయకపోవడంతో నలభై లక్షలతో చేపట్టిన పనులు నిరుపయోగంగా మారాయి. అది Eenadu Telangana అండి. నా వార్త నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you very much.